ప్రభునందు ప్రియమైన స్నేహితులారా, ప్రభునామంలో మీ అందరికీ ప్రభునందు ప్రియమైన స్నేహితులారా, ప్రభునామంలో మీ అందరికీ నా యొక్క వందనాలు తెలియజేస్తున్నాను. యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు, నా శాంతిని మీకు అనుగ్రహిస్తున్నాను అని. కానీ ఆయన చేసిన వాగ్దానము చాలామంది క్రైస్తవుల్లో అది నెరవేర్పుగా ఉండటం లేదు. దానికి కారణాలు చాలా ఉండొచ్చు. కానీ మన జీవితంలో శాంతి సమాధానం అనేది చాలా అవసరం. మనిషికి ఎవరూ ఇవ్వలేనిది శాంతి సమాధానం. అలాంటి శాంతి సమాధానాన్ని లేని కారణముగా దేవుడిని యథార్థ హృదయముతో సంతోషముతో ఆరాధించలేని పరిస్థితి అనేక మంది క్రైస్తవుల్లో నేడు ఉంది. మనమందరం వారం వారం కూడికలకు వెళ్తూ ఉంటాం, సువార్తలు చేస్తున్నాం, పాటలు పాడుతున్నాం, వాయిద్యాలు వాయిస్తున్నాం, వాక్య బోధలు చేస్తున్నాం, అద్భుతముగా ప్రార్థనలు ఆరాధనలు చేస్తున్నాం. కానీ ఈ లోకానికి చూసే విధంగా చేస్తున్నామేమో, కానీ హృదయంలో ఎక్కడో ఒక చోట అశాంతి, అసమాధానం ఉంది. మన జీవితంలో ఆరాధన, అది యథార్థముగా ఆరాధన, సంతోషముతో ఆరాధన మన జీవితంలో ఉండాలనుకుంటే మొదటిగా మన జీవితంలో ఉండాల్సింది ప్రార్థన. ప్రార్థన అంటే అందరము చేస్తాం, కానీ ఆ గుడ్డి భిక్షకుడు ప్రార్థన చేశాడు. అనేకులు ఆయన గద్దించినప్పుడు మరీ ఎక్కువగా కేకలు వేసిననుంది. మన పరిస్థితులు మనకి అనుకూలంగా లేనప్పుడు మరీ ఎక్కువగా ప్రార్థించాలి. రెండవది, మన జీవితంలో విశ్వాసం చాలా అవసరం. ఆ శతాధిపతి చెప్పినట్టుగా, ప్రభువా, నీవు నా ఇంటికి వచ్చుటకు నేను యోగ్యుని కాను, నీ మాట మాత్రము సెలవిస్తే నా దాసుడు స్వస్థపరచబడతాడు. ఎంత గొప్ప విశ్వాసం! అలాంటి విశ్వాసాన్ని ఇశ్రాయేలీయులను అని చూడలేదంటాడు యేసుక్రీస్తు ప్రభువారు. మూడోదిగా చూస్తే నిరీక్షణ. 38 సంవత్సరాల నుంచి ఆ వ్యాధిగ్రస్తుడు దేవుని కొరకు నిరీక్షిస్తూనే ఉన్నాడు, దేవుని కొరకు ఎదురు చూస్తూనే ఉన్నాడు. 38 సంవత్సరముల నుండి, 1, 2, 3 నెలలు కాదు, రోజులు కాదు, 38 సంవత్సరాల నుంచి పరిస్థితులు మనకి అనుకూలంగా లేనప్పటికీ కూడా దేవుని కొరకు నిరీక్షణ కలిగి ఉన్నవారంగా మనం ఉండాలి. నాలుగవదిగా ఓర్పు. హన్నా వంటి గొప్ప ఓర్పును మనం కలిగి ఉండాలి. తన సవతి తనను ఎన్ని ఇబ్బందులు పెడుతున్నప్పటికీ, ఎంతగానో గాయపరుస్తున్నప్పటికీ మాటల ద్వారా తను ఎక్కడా కూడా అవిశ్వాసముగా కానీ తన మీద తిరుగుబాటు కానీ చేయలేదు. ఓర్పు కలిగి దేవుని కొరకు ఎదురు చూస్తూ ఉంది. మన జీవితంలో ఈ 4 మూల స్తంభాలను కలిగి ఉంటే, మొదటిగా ప్రార్థన, రెండవది విశ్వాసం, మూడవది నిరీక్షణ, నాలుగవదిగా ఓర్పు. ఈ 4 మన జీవితంలో మూల స్తంభాలుగా ఉంటే ఖచ్చితంగా ప్రభు మనకి సహాయకుడిగా ఉంటాడు. మనము యథార్థముగా ఆరాధించే వాళ్ళముగా ఉంటాం, సంతోషముతో ఆరాధించే వాళ్ళముగా ఉంటాం.
ఏమంటాడు పౌలు? ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి. ఎంత అద్భుతమైన మాట. కానీ ఈరోజు మనం క్రొత్తగా దేవునికి మనం చెప్పాలి. ఏమని చెప్పాలి? ప్రభువా నాయందు ఆనందించు, మరలా చెప్తున్నాను ప్రభువా నాయందు ఆనందించు. దేవుడు మన యందు ఆనందించేలాగా మన ఆరాధన కలిగి ఉండాలి. అలా ఉందా లేదా అనేది, మన జీవితం అలా ఉందా లేదా అని, మన జీవితంలో ఈ నాలుగు మూల స్తంభాలు ఉన్నాయా లేవా అని ప్రతి క్షణం మనల్ని మనమే పరిశీలించుకోవాలి, మనల్ని మనమే పరీక్షించుకోవాలి. పరిశీలన మన జీవితంలో ప్రధాన పాత్ర పోషిస్తుంది. మన విశ్వాస జీవితం వృద్ధి చెందాలంటే ప్రతి క్షణం మనల్ని మనమే పరిశీలించుకొని మన జీవితాన్ని జీవించాలి. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.